Belkin Sound form wireless earbuds. Belkin చాలా కొత్తగా ఉంది కదా, నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా. ఒకసారి అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఎలా ఉందో. ప్యాకేజ్ అయితే భలే డిఫరెంట్గా ఇచ్చారు, కొత్తగా ఉంది ప్యాకేజ్. ఇది ప్రోడక్ట్ డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా ముందు ఇయర్ బడ్స్తో కంపేర్ చేసి చూస్తే. ఇంకా వీళ్ళు ఈ ప్యాకేజ్లోనే సైడ్లో ఒక పౌచ్ ఇచ్చారు. దీంట్లో ఏముందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. టైప్ సి ఛార్జింగ్, ఇంకా ఇయర్ బడ్స్ మాన్యువల్, ఇంకా ఎక్స్ట్రా ఇయర్ టిప్స్ కూడా ఇచ్చారు వీళ్ళు. ముందుగా ఈ ఇయర్ బడ్స్ డిజైన్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది డిజైన్ చూడడానికి. వన్ సైడ్ అంతా ఫ్లాట్ ఉంది, ఇంకొక సైడ్ కరువు ఉంది. చేతిలో పట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గా ఉంది. కానీ పర్ఫార్మెన్స్ కదా ఇంపార్టెంట్, అది చూద్దాం. ఈ ఇయర్ బడ్స్ కి బ్యాటరీ లైఫ్ ఎయిట్ అవర్స్ ఉంది. ఇంకా కేస్కి వచ్చేసి ట్వంటీ అవర్స్ ఉంది. అంటే టోటల్ గా twenty eight hours battery life ఇది. అలానే ఇది టైప్ సి చార్జర్ తో వస్తుంది. టెన్ మినిట్స్ ఛార్జింగ్ పెడితే నైన్టీ మినిట్స్ వస్తుందంట. ఇంకా ఈ ఇయర్ బడ్స్ కి మల్టీ పాయింట్ కనెక్షన్ కూడా ఉంది. అంటే ఒకేసారి మనం టూ డివైజెస్ ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఫోన్, ల్యాప్టాప్ సీమ్లెస్ గా కూడా స్విచ్ అవ్వచ్చు. కానీ ప్లే బ్యాక్ మాత్రం ఒకటే. డివైస్ వన్ లో ప్లే చేస్తే టూ పాజ్ అవుతుంది, డివైస్ టూ ప్లే చేస్తే వన్ పాజ్ అవుతుంది. ఇంకా ఇయర్ బడ్ సౌండ్ క్వాలిటీ విషయానికి వస్తే సౌండ్ అంతా కూడా చాలా బాగుంది. అయితే ఇయర్ టిప్స్ కొంచెం టైట్ గా ఉన్నాయి ఇయర్ లో పెట్టుకుంటే. బయట సౌండ్ అంతా ఫుల్ బ్లాక్ అయిపోయింది. కొన్నిసార్లు ఇది ఓకే, కానీ కొన్నిసార్లు కాదు. ఇంకా ఇయర్ బడ్స్ కి ఎక్స్ట్రా ఇయర్ టిప్స్ ఇచ్చారు. ఎక్స్ట్రా టూ పేర్స్ ఇచ్చారు. స్మాల్ సైజ్ ఒకటి, బిగ్ సైజ్ ఒకటి. మీకు ఏది సెట్ అవుతుందో అది యూస్ చేయొచ్చు. ఇంకా లాస్ట్ బట్ not least ఏంటంటే ఈ ఇయర్ బడ్స్ మొత్తం రీసైకిల్ ప్లాస్టిక్ తో తయారు చేశారు. ఈ ఇయర్ బడ్స్ కాస్ట్ వచ్చేసి పిన్నెడ్ కామెంట్స్ లో ఉంది, వన్స్ చెక్ చేయండి. అలానే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.